నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మేము ముందుకు వచ్చిన అంశం ఏమిటంటే, పూర్తిగా మన ఛానల్కి మీరు చూస్తున్న వీడియోలకు సంబంధం లేకున్నప్పటికీ, భిన్నంగా ఉన్నప్పటికీ, సమాజంలో బాధ్యతాయుతంగా, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించే వారి గురించి, వచ్చినప్పుడు జరిగే పరిణామాల గురించి వివిధ ఛానల్స్లో మరియు ప్రసార మాధ్యమాల్లో గత 2-3 రోజులుగా వస్తున్న వాటి గురించి తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వారు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని, చేయగలరని కోరుతున్నాను. ఇక విషయానికి వస్తే, నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు, పుష్ప-2 సినిమాపై జరుగుతున్న సంఘటనలు, బయటకు వస్తున్న రోజుకొక సంఘటన వివరాలు, ఇవన్నీ కూడా క్రమంగా చెప్పుకుంటూ పోతే, పుష్ప-2 అనేది ఒక వినోదాత్మకమైన సినిమా కోసం తీసిన సంఘటనలు అని చెప్తున్నప్పటికీ వినోదం కాస్త ఒక కుటుంబానికి విషాదంగా మారింది. అలాగే అసలు మొదటి సినిమా నేపథ్యం చూసినట్టయితే ఆ సినిమాలో ఉన్న కథ కానీ, దాంట్లో ఉన్న సందేశం కానీ పూర్తిగా విరుద్ధంగా సమాజానికి, యువతకి వేరే చెడు సందేశాన్ని ఇచ్చే స్టోరీగా మిగిలిందని చాలా వర్గాలు అంటున్నాయి, సినిమా వర్గాలు అంటున్నాయి, బయట వివిధ రంగాల వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇక ఈ ఛానల్లో నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎప్పుడు మన సీడ్ గురించి, మన విత్తనాల గురించి, మన రైతులకి మంచి మంచి హైబ్రిడ్ల గురించి, మా కంపెనీ, నేను పనిచేస్తున్న కంపెనీలో ఉన్న హైబ్రిడ్ల గురించి వివిధ మీకు వీడియోలు చూపించడం జరుగుతుంది. ఈరోజు ఒక బాధ్యత కలిగిన ఒక ఎంప్లాయీగా, ఒక కంపెనీలో ఒక ఆర్గనైజర్లో పనిచేస్తున్న ఒక ఎంప్లాయీగా దీన్ని కూడా మనం జనాలకి వివరించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. పూర్తిగా వినోదం కోసమే వ్యాపారంగా మారి సినిమా ఇండస్ట్రీ మొత్తం తప్పుదోవ పట్టిపోతున్న తరుణంలో ఈ యొక్క పుష్ప-2 గురించి ఇలా మీ ముందుకు రావటం ఒక రకంగా బాధాకరమే. ఒక కుటుంబం, నిండు కుటుంబం బలైపోయింది ఈ సంఘటనకి, ఈ సినిమా ద్వారా. దీన్ని ఎవరూ పూడ్చలేనిది అయినప్పటికీ వరుసగా జరుగుతున్న పరిణామాలు, సంఘటనలు చూసుకున్నట్లయితే ఆ రోజు ఒక మధ్యతరగతి కుటుంబ వ్యక్తి 30,000 ఒక చిరుద్యోగి అని తెలుస్తుంది. అట్లాంటి చిరుద్యోగి 4 టికెట్లు, ఒక్కొక్క టికెట్ 3,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేసి సినిమాకి వెళ్ళటం అయితే ఇది ఒక బాధాకరమైన విషయం. ఇది పూర్తిగా ఒక మధ్యతరగతి కుటుంబం కానీ పేద కుటుంబం కానీ ఆలోచించాల్సిన విషయం.
ఎందుకంటే ఈ సినిమా వ్యాపారంగా మారిన తరుణంలో దాంట్లో ఏదో వినోదం కలుగుతుంది, ఒక 3.5 గంటలు 2.5 గంటలు రిలాక్స్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో చాలామంది సినిమాకి వెళ్ళి కొంచెం 2.5 గంటలు వినోదం చూసి దాంట్లో ఉన్న మంచి చెడు కొంచెం గుర్తించి రిలాక్స్ అవ్వటం అనేది సర్వసాధారణంగా జరుగుతున్న పరిణామాలు అయినప్పటికీ ఇది ఒక ఘోరమైన సంఘటన, దురదృష్టకరమైన సంఘటన, ఒక హీరో చేసిన ఒక తప్పిదం అనేది అన్ని వర్గాలు అతని వైపే వేలెత్తి చూపించటం, ఇది జరుగుతున్న పరిణామాల పట్ల కొంచెం బాధగా ఉన్నప్పటికీ చెప్పక తప్పదని చెప్పి కొంచెం వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఇందులో నిజ నిజాలు పరిశీలిస్తే ఆ సినిమాకి అంత టికెట్ పెట్టి బాధ్యత లేకుండా పోయిన ఆ కుటుంబ యజమాని మొదటగా తప్పు చేసినట్లే, తర్వాత అంతంత ఖర్చు పెట్టి అంతంత యువతను పెడదోవ బట్టే కథను ఎన్నుకొని ఆ డైరెక్టరు ఆ సినిమాని ఒక స్మగ్లింగ్ నేపథ్యంలో ఒక ఎర్రచందనం ఒక స్మగ్లింగ్ అనే కథను ఆసరాగా చేసుకొని ఆ హీరోని ఎలివేట్ చేయటం అనేది ఏదైతే ఉందో ఇది ఇంకోటి ముమ్మాటికి తప్పిదం. ఈ తప్పిదం పట్ల ఒక నిండు ప్రాణం, ఒక ఇల్లాలు చనిపోయింది, అతని కుమారుడు బెడ్ జీవోత్సవంలా పడి ఉండటం జరిగింది. ఇప్పుడు ఒక హీరో, ఆ సినిమా యొక్క హీరో ఒక 25 లక్షలు ఆ కుటుంబానికి నేను నష్టపరిహారంగా ఇస్తున్నాను, నేనేమి బాధ్యత లేకుండా చేయలేదని ఒక 25 లక్షలు నష్టపరిహారం ప్రకటించి చేతులు దులుపుకున్నప్పటికీ ఇది ఆ 25 లక్షల రూపాయలు ఆ నిండు ప్రాణాన్ని ఆ చిన్నారి తల్లి, ఆ చిట్టి తల్లికి ఆ తల్లిని తీసుకురాగలదా? అలాగే జీవోత్సవంలో పడి ఉన్న అబ్బాయి పరిస్థితి ఏంటి? ఆ కుటుంబానికి దిక్కెవరు? ఆ కుటుంబాన్ని అతను హాస్పిటల్లో ఉన్న అబ్బాయి కోలుకొని ఇంటికి వచ్చి తన తల్లి అడిగితే ఎవరు తీసుకురాగలరు? 25 లక్షలు బాధ్యతారాహిత్యంగా 25 లక్షలు ప్రకటించి నేను ఆదుకున్నాను కుటుంబాన్ని అని ప్రకటించి ఏదో సూసాయిగా తప్పుకోవటం ఇది ఆ హీరో చేసిన పెద్ద తప్పు. ఇంకొకటి, చట్టం తన పని తను చేస్తుంది కాబట్టి ఆ రోజు తొక్కిసలాట్లో ఆ చనిపోవటానికి కారకులైన ఆ హీరోని కేసు పెట్టి కేసు బుక్ చేసి అరెస్ట్ చేయటం జరిగింది. అరెస్ట్ చేసిన పరిణామాల దృష్ట్యా ఒకరోజు జైల్లో ఉండి మరుసటి రోజు బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఒకరి తర్వాత ఒకరు క్యూ కట్టి ఆ హీరోని ఏదో స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్రం కోసం పోరాడిన సమరయోధుడిని విడుదల చేసినట్టుగా ఆ ఆలింగనాలు, స్వీట్లు, ఆ పరామర్శలు ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి సామాన్యుడి గుండెల్లో మంట రేపిందని చెప్పొచ్చు. తర్వాత ఆ ఉద్దేశాన్ని ఎంతమంది బాధ్యతారాహిత్యంగా దాన్ని తప్పుకున్నా అది సినిమా ఇండస్ట్రీ కాబట్టి సినిమా లాగానే చూడాలని సమర్థించుకున్నప్పటికీ జరగాల్సిన నష్టం జరిగింది, నిండు కుటుంబం బలైంది. ఆ కుటుంబానికి బాధ్యత వహించాల్సిన బాధ్యత కలిగిన ఇండస్ట్రీ పెద్దలు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఒక్కరు కూడా ఆ కుటుంబం వైపు కానీ, హాస్పిటల్లో ఉన్న ఆ పిల్లోడి బెడ్ వైపు కానీ కన్నెత్తి చూడకపోవటం అనేది ప్రతి సామాన్యుడికి మనసులో ఒక రకమైన సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక హేయమైన భావన కలిగే తరుణంలో బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో నిన్న ప్రస్తావించిన మాటలు 100కి 100% సమర్థనీయం.
నెలకు 30,000 జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమానాన్ని కుటుంబము 12,000 రూపాయలు, 3,000కు ఒక టికెట్ 12,000 రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన 11వ రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఉంటుంది అధ్యక్ష. ఏంది ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా, మా ప్రభుత్వమే కదా అధ్యక్ష. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను, ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే, బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష. సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతని కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల నుంచి ఏ ఒక్కరు కూడా దాన్ని తప్పుని తీయలేరు. దాన్ని దయచేసి రాజకీయం చేయొద్దండి. అది రాజకీయ సంఘటన కాదు. పార్టీలు వేరైనా అది రాజకీయంగా చేసిన సంఘటన కాదు, అలాగే ప్రీ ప్లాన్డ్గా చేసిన సంఘటన, జరిగిన సంఘటన కూడా కాదు. కాబట్టి అది ఒక ప్రమాదకరంగానే చూడండి. ఈ ప్రమాదం అయినప్పటికీ ఆ ప్రమాదంలో బాధ్యత లేకుండా ప్రవర్తించిన సంఘటనల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వస్తుంది. అలాగే ఒక ఇండస్ట్రీ అతను కూడా ఆ కుటుంబం నుంచి కూడా కనీసం పరామర్శకు వెళ్ళకపోవటం, ఆ కుటుంబం గురించి బాధ్యత లేకుండా ప్రవర్తించడం, ఇవన్నీ జరిగిన సంఘటనల దృష్ట్యానే నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా తన కర్తవ్యాన్ని నిజంగా 100కి 100 పాళ్ళు ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఒక్కొక్క డైలాగు ఈ వీడియో రూపంలో మీరు ఏం మాట్లాడారో కూడా ఈ వీడియోలో చూడొచ్చు మనం. ఇకపోతే ఎందుకు ఇలా జరుగుతుంది ఏందనేది మన ముఖ్య మధ్యతరగతి కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ ముఖ్యంగా బాధ్యత తీసుకోవాల్సింది తల్లిదండ్రులు, కుటుంబ పెద్దలు ఆలోచించాలి. సినిమా అనేది 2.5 గంటల వినోదం. ఆ వినోదాన్ని ఎంతవరకు అంతవరకే చూడాలి. బెనిఫిట్ షోలకి వేలకు వేలు ఖర్చు పెట్టి పిల్లలు అడిగారని పిల్లల కోరిక తీర్చాలని విపరీతమైన ధోరణిలో ప్రవర్తించి పెద్దలు కూడా ఇటువంటి తప్పులు చేయొద్దండి. తర్వాతనైనా వారం రోజుల తర్వాత సినిమా చూడొచ్చు, ఫ్రీ అయిన తర్వాత 100 రూపాయల టికెట్తో చూడొచ్చు. అదే నెల రోజులు ఆగితే ఓటీటీలో వస్తాయి. ప్రతి ఇంట్లో ఈరోజు ఎల్ఈడి టీవీలు ఉన్నాయి. ప్రతి ఓటీటీలో కూడా ఎవరో ఒకళ్ళు కొంటారు దాన్ని. సినిమా ఓటీటీలో ఇంట్లో కూర్చొని కుటుంబం మొత్తం ఏ ఖర్చు లేకుండా ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకొని కుటుంబం మొత్తం సరదాగా చూడొచ్చు. అది ఫ్రీ టైంలో. అంతవరకు ఓపిక పట్టే అలవాటు చేసుకోవటం మంచిది. పిల్లలకు కూడా సర్ది చెప్పి అవసరమైతే దండించైనా పిల్లల్ని ఒప్పించి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులదే. అలాగే సినిమా ఇండస్ట్రీ మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడి రోజువారీ కూలీలు, క్రేన్ ఎత్తే వాళ్ళ కాడ నుంచి, కెమెరా మ్యాన్ల కాడ నుంచి, ప్రతి ఒక్కరూ డైలీ లేబర్ కాడ నుంచి అందరూ ఆధారపడి ఉన్నారు. సినిమా ఇండస్ట్రీని కూడా మనం కించపరచడానికి లేదండి. సినిమా ఇండస్ట్రీ వినోదం కోసం, సినిమా ఇండస్ట్రీ మీద బతికే జనాల కోసం అయితే పర్వాలేదు. కానీ కోటాను కోట్లు గడించి సినిమా అయిపోయి అది ఫెయిల్ అయితే నష్టపోయేది నిర్మాతలు, హీరోలకి ఏ నష్టం లేదు. ఇంకొక సినిమా తీసుకుంటాడు, దర్శకుడికి వచ్చే నష్టమే లేదు. కాబట్టి ఈ సినిమాలో ఏ నష్టం జరిగినా లాభం జరిగినా సినిమా పెద్దలు దాన్ని సరి చేసుకుంటారు ఏదో ఒక రూపంలో. కానీ ఇండస్ట్రీని కాపాడుకుంటూనే ఇట్లాంటి సంఘటనలు జరగకుండా సినిమా హీరోలు కూడా సినిమా రిలీజ్ రోజే అనుమతి లేకుండా మీరు ఆ బెనిఫిట్ షోలకు హాజరై రాత్రి ఫ్యామిలీలతో హాజరై ఆ తొక్కిసలాట కారకులు కావద్దని మరొకసారి సినిమా హీరోలకు కూడా విన్నవించుకుంటున్నాను. ఇకపోతే రెగ్యులర్గా మనం సీడ్ ఇండస్ట్రీ, సీడ్ విషయాలు, రైతు వీడియోలు చూపించే ఛానల్లో ఇది ఎందుకు చూపించడం జరుగుతుందంటే కేవలం సినిమాని వినోదం కోసమే ఎందరో చూడాలనుకుంటున్నారు. అదే వినోదం కోసం చూడండి, తప్పులేదు. కానీ వినోదం కాస్త పరిస్థితి విషమించితే విషాదంగా మారి కుటుంబాలను కోల్పోవాల్సి వస్తుందనటానికి మొన్న జరిగిన రేవతి లాంటి మహా ఇల్లాలు మరణించిన సంఘటనలే ఉదాహరణ. అందుకోసమనే నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళ హీరోకి ఏదో జరిగిందని పరామర్శలు, ఆలింగనాలు, స్వీట్లు పంచుకోవటాలు, పరామర్శలు ఇవన్నీ పేదవాడు చనిపోయినా ఆ కుటుంబంకి చూడండి దయచేసి. అప్పుడే మీకు సమాజంలో గుర్తింపు వస్తుంది, ఆదరిస్తారు, ఇంకా ముందుకు వెళుతుంది. ఇలాంటి సంఘటనలు ఇంకా జరగాలని కోరుకోడు ఎవడు కోరుకోడు, ఎంత మూర్ఖుడు కూడా. కాబట్టి మీరు ప్రీ ప్లాన్డ్గా చేశారనో, ఇది హత్యానేరమనో, ఇదన్నీ మేము చెప్పే ఉద్దేశం మాకు లేదు. కానీ మీరు చనిపోయిన కుటుంబం గురించి ఒకసారి తిరిగి వెనక్కి ఆలోచించుంటే ఇంత రగడ జరిగేది కాదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నిన్న అటువంటి ఘాటు వ్యాఖ్యలు చేసి ఉండేవాళ్ళు కాదు. సినిమా ఇండస్ట్రీ మీద ఒక చెడు ప్రభావం పడేలా మీరు ప్రవర్తించారు కాబట్టి సమాజం మొత్తం ఈరోజు మీకు వెళ్ళి వేలెత్తి చూపిస్తుంది ఇండస్ట్రీ వైపు. దయచేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటారని కోరుకుంటూ, అలాగే ప్రతి ఇండస్ట్రీకి యూనియన్ ఉంది, ప్రతి ఇండస్ట్రీకి వాళ్ళ ఇండస్ట్రీని కాపాడుకోవడానికి పెద్దలు ఉన్నారు. రైతుల గురించి కూడా ఆలోచిస్తే మీరు సినిమా ఇండస్ట్రీ వైపు వినోదం కోసం సరదాగా వేలకేలు పెట్టి చూసే ఉద్దేశం ఉన్నప్పుడు రైతు కుటుంబాలను కూడా గౌరవించండి, రైతులను కూడా చూడండి. ఆరుగాలం శ్రమించి తన రక్తాన్ని చెమటగా మార్చి సమాజానికి అన్నం పెట్టే రైతన్నను మర్చిపోకుండా ఆ రైతు కుటుంబాల్లో ఉన్న పిల్లలు కూడా మీ అభిమాన హీరోల కోసం ఇంట్లో ఉన్న డబ్బులు తల్లిదండ్రులను ఒత్తిడి పెట్టి సినిమా టికెట్ల కోసమో, ఆ కటౌట్ల కోసమో, పాలాభిషేకాల కోసమో ఖర్చు పెట్టకుండా దయచేసి రైతు కుటుంబాలను గౌరవించి మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివించి పెద్దవాళ్ళని చేస్తున్నారు, వాళ్ళు పడే కష్టాన్ని కూడా గుర్తించి మీ హీరోల మీ అభిమానం కోసం, మీ హీరోల పాలాభిషేకాల కోసం మీరు నిత్యం శ్రమించకుండా మీకు సమాజానికి మీకు పట్టెడు అన్నం పెట్టే రైతన్నల్ని ఆదుకోవాలని, రైతన్నల కోసం కూడా, రైతన్నలు పండించే పంటల కోసం కూడా, గిట్టుబాటు ధరల కోసం కూడా యువత ముందుకు రావాలని, యువతకు ప్రశ్నించే తత్వం రావాలని, మీ ఏరియాలో మీ నియోజకవర్గాల్లో ఉన్న నాయకుల్ని మీరు ప్రశ్నించి రైతు గిట్టుబాటు ధర కల్పించే ఏర్పాటు చేయాలని, ఈ పుష్ప-2 మీద ఉన్న అభిమానం రైతు కుటుంబాల మీద కూడా ప్రతి ఒక్క సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు అలాగే రాజకీయ నాయకులు దృష్టి పెట్టి రైతుల్ని ఆదుకోవాలని, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరల కోసం పోరాడాలని, ఈ వివాదం ఇంతటితో ముగుస్తుందని, త్వరలోనే ముగుస్తుందని మనం ఆశిద్దాం. ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.